దయచేసి దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. మీకు మీ పిల్లలకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది సార్. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి. పిల్లలు చూస్తే మీ తల్లిదండ్రులకు ఈ వీడియో చూపించండి. తల్లిదండ్రులు ఈ వీడియో చూస్తే మీరు ఈ వీడియో పిల్లలకు చూపించండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. మీకోసం, మీ పిల్లల కోసం, మీ పేరెంట్స్ కోసం దయచేసి ఈ వీడియో చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది సార్. ఒక కొడుకు వాళ్ళ మమ్మీని డాడీని ఏమడుగుతారంటే, డాడీ నేను కాలేజీకి వెళ్తున్నాను, అందరికీ కార్లు వేసుకొని వస్తున్నారు కాలేజీకి, అందరూ బండ్లు వేసుకొని వస్తున్నారు, ఒక్కొక్క బండి నాలుగు లక్షలు, ఒక్కొక్క బండి రెండు లక్షలు, ఒక్కొక్క బండి ఒక్కొక్క కారు ఐదు లక్షలు, ఒక కారు పది లక్షలు, ఒక కారు ఇరవై లక్షలు, ఇలా కార్లు వేసుకొని వస్తున్నారు. నాకు మీరు ఏమీ ఇవ్వలేదు, నేను కాలేజ్ బస్సులో వెళ్తున్నాను లేదా ఆటోలోకి వెళ్తున్నానని ఒక కొడుకు చెప్తాడు. రోజు చెప్తా ఉంటే వాళ్ళ తండ్రి సాధారణమైన వ్యక్తి, అంటే ఏదో పనిచేసి బతుకుతూ ఉంటాడు. ఆ తండ్రి కొడుకు తీసేయాలని ఆశ ఉన్నా తీసించే స్తోమత లేదు. సో ప్రతిరోజు ఇలా ఇంట్లో గొడవ, కొడుకుకి తండ్రికి ఇలా ప్రతిరోజు గొడవ జరుగుతూనే ఉంటుంది. తండ్రి ఏం చేస్తాడంటే ఒక కంపెనీలో పనిచేస్తుంటే ఆ కంపెనీలో ఇంట్రెస్ట్కి తీసుకుంటాడు. త్రీ రూపీస్ ఇంట్రెస్ట్కి ఒక టెన్ ల్యాక్స్ పెట్టి కారు తీసిస్తాడు. పది లక్షల రూపాయలు పెట్టి ఆ తండ్రి వాళ్ళ కొడుక్కి కారు తీసిస్తాడు. కారు విలువ పది లక్షల రూపాయలు. తీసి ఇచ్చినప్పుడు ప్రతిరోజు కాలేజీకి వెళ్తూనే ఉన్నాడు ఆ కుర్రాడు. కాలం గడిచిపోతుంది. ఆ తండ్రికి సొంత ఇల్లు కానీ, సొంత స్థలం కానీ, పొలం కానీ ఏమీ లేదు. ఉన్నది నెల నెల వచ్చేలోపు రెంట్ కట్టుకుంటూ పిల్లల్ని సాగించుకుంటూ ఉన్నాడు. పది లక్షల రూపాయలు కారు కొన్నాడు. ఆ కారుకి డైలీ కాలేజీకి వెళ్ళటానికి, అతను షికారు చేయడానికి, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి డైలీ వచ్చేలోపు థౌజండ్ రూపీస్ ఖర్చు పెడుతున్నాడు.
అంటే నెలకి ముప్పై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. వాళ్ళ తండ్రి ఇవ్వకపోతే వాళ్ళ తండ్రితో గొడవ. సో తండ్రి కూడా ఏం చేస్తున్నాడంటే, నాకు ఒకగానొక కొడుకే కదా అని చెప్పేసి తండ్రి కూడా అమౌంట్ ఇస్తూనే ఉన్నాడు. ఇంకొక కంపెనీలో పనిచేస్తున్నాని చెప్పే కదా, అదే కొడుకుకి కొడుకు కారు ఇప్పియమంటే వాళ్ళ తండ్రి ఏం చెప్పాడంటే, మనకి కారు వద్దు నాన్న, మనకి ఉండటానికి సొంత ఇల్లు లేదు, ఉండటానికి ప్లాటు లేదు, ఇల్లు లేదు, ఏం లేదు అని చెప్పేసి అతని దగ్గర ఒక పది లక్షల రూపాయల డబ్బులుంటే ఆ పది లక్షలతో ఒక ఓపెన్ ప్లాటు కొన్నాడు. ఓపెన్ ప్లాటు ఎక్కడో దూరంగా కొన్నాడు. అతని దగ్గర ఉన్న బడ్జెట్లో దూరంగా ఒక పది లక్షలు పెట్టి ప్లాట్ కొన్నాడు. ఆ పది లక్షలు పెట్టి ఇతను కారు కొన్నాడు. ఆ ఓ పది లక్షలు పెట్టేసి అతను ఒక ప్లాట్ కొన్నాడు. పది లక్షల ప్లాట్ కొనుక్కుంటే పది సంవత్సరాలకి పాతిక లక్షల రూపాయలు అయింది ఆ ప్లాట్ విలువ. పది లక్షలు పెట్టి కారు కొనుక్కుంటే ఆ కారు ఈరోజు ఈ పది సంవత్సరాల్లో ఆ కారు రెండు లక్షల యాభై వేలకు అడుగుతున్నారు. సో ఈ రెండు లక్షల యాభై వేల అడగ కాక ప్రతిరోజు వెయ్యి రూపాయల కారుకు మెయింటెనెన్స్ అతను, అంటే కారులో తిరుగుతున్నప్పుడు ఖర్చు ఎక్కువ ఉంటుంది కదా, కారు ఎక్కువ హండ్రెడ్ పర్సెంట్ ఖర్చు ఉంటుంది. ఈరోజు అతని ఆస్తి పది లక్షలు ఆ రోజు ప్రాపర్టీ కొనుక్కుంటే మాది పాతిక లక్షలు అయింది. పది లక్షలు పెట్టి కారు కొనుక్కుంటే ఈ వ్యక్తికి రెండు లక్షల యాభై వేల రూపాయలు అడుగుతుంది. ఈ పది సంవత్సరాలకి ఎంత కారుకి డీజిల్ పోసుంటాడు, పెట్రోల్ పోసుంటాడు, ఇంత మెయింటెనెన్స్ ఖర్చు ఏమిటి? సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఉన్న వాస్తవం చెప్తున్నాను, లేనిది క్రియేట్ చేయటం కాదు, ఉన్న వాస్తవం చెప్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా డబ్బు ముఖ్యం. డబ్బు లేనిదే ఎక్కడ మనం మనకు విలువ అంటూ ఉండదు. కేవలం డబ్బు ఉంటేనే విలువ ఉంటుంది. డబ్బు లేకపోతే కట్టుకున్న మన భార్య దగ్గర కానీ, మనకు పుట్టిన మన బిడ్డల దగ్గర కానీ, మన కన్నా తల్లిదండ్రులు కానీ ఎవరికి ఎవరికి కూడా మనకంటూ వాళ్ళకు విలువ ఉండదు. ఎందుకు విలువ ఉండదంటే మనకు ఆ డబ్బు లేదు. ఈరోజు కారు తీసిస్తాడు, కారు కావాలి, ఇల్లు కావాలి, ఆస్తి కావాలి, పొలం కావాలి, అన్ని ప్రాపర్టీస్ కావాలి. అన్ని ప్రాపర్టీస్ కావాలంటే ఏం చేయాలి మనం? ఇక్కడ ప్రతి ఒక్కరు కోటేశ్వర్లు కూడా చేసేది ఏంటంటే, వాళ్ళు ఇప్పుడు సినిమా వాళ్ళు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, పొలిటికల్స్, ప్రతి ఒక్కరు డబ్బున్న వ్యక్తులు కూడా అందరూ ఏం చేస్తారు, వాళ్ళు రూపాయి రూపాయి ఇన్వెస్ట్ రూపాయి రూపాయి కూడబెట్టి ఆ డబ్బులతోటి పొలాలు, స్థలాలు, ఇల్లు కొంటారు. ఈరోజు కొని వదిలేసేస్తే నాలుగు సంవత్సరాలకు, ఐదు సంవత్సరాలకు మనం పెట్టిన పది రూపాయలకి హండ్రెడ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా వస్తుంది. అంటే మనం పది లక్షలు పెడితే ఐదు లక్షల లాభం అని వస్తుంది. అది ఓపెన్ ప్లాట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, డూప్లెక్స్ హౌస్ కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా కావచ్చు, ఎనీ ప్రాపర్టీస్, ఏ ప్రాపర్టీస్ అయినా కానీ. ఇప్పుడు మీ పిల్లలు ఒక ఫంక్షన్ చేస్తారండి, ఒక కళ్యాణ మండపంలోను, ఫంక్షన్ హాల్లోను, మ్యారేజ్ మ్యారేజ్ కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, ఎనీ ఫంక్షన్ ఏదైనా చేస్తారు. చేసినప్పుడు ఒక పది లక్షలు పెడతారు, ఇరవై లక్షలు పెడతారు. మనం పెట్టిన డబ్బులు ఒక్క రూపాయి మనకు తిరిగి వస్తాయా? రావు. అదే ఆ పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ మీరు ఎక్కడైనా కొనండి, మీరు ఎక్కడైనా కొనండి, కొంచెం దూరమైన పర్వాలేదు, కొంచెము దూరమైన పర్వాలేదు, కానీ ఏదో ఒకటి ప్రాపర్టీ కొనండి. ఆ ప్రాపర్టీస్ మీ పిల్లల పేరుతో రాయండి, మీ తదంతరము ఇది నా పిల్లలకని రాయండి, హండ్రెడ్ పర్సెంట్ రెట్టింపు అనేది వస్తుంది. మీరు పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ కనీసం ఐదు లక్షల రూపాయల లాభం వస్తుంది. ఈ పది లక్షల రూపాయలు మీరు ఫంక్షన్ చేస్తే మీ పేరెంట్స్, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ అందరూ వస్తారు. చాలా బాగా చేసావు, ఫుడ్ చాలా బాగుంది, ఇంత గ్రాండ్గా చేసావు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్పుకుంటూనే ఉంటారు. కానీ ఏ వ్యక్తి కూడా మీరు ఇబ్బంది పడితే ఒక్క రూపాయి కూడా మీకు ఇచ్చే వ్యక్తులు లేరు. ఇవ్వకపోక మీకేదన్నా అవసరమైతే మీ పిల్లల స్కూల్ ఫీజు, కాలేజ్ ఫీజు కట్టాల్సిన అవసరం వచ్చి ఒక లక్ష రూపాయలు అడిగితే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఆ రోజు గ్రాండ్ ఫంక్షన్ పది లక్షలు పెట్టి చేసావురా, ఎందుకు చేసావురా? అదే పది లక్షలు పెట్టి ఒక పొలము, ఒక స్థలము కొనుక్కుంటే ఆ ప్రాపర్టీని చూసే నీకు అప్పిస్తారు. నీ దగ్గర పది లక్షలు నీ ఫంక్షన్ చేసావు, ఒక్క రూపాయి ఎవడు అప్పిండు నీకు? అదే ఆ పది లక్షల రూపాయలతోటి ఒక ఇల్లు స్థలము కొనండి. Please subscribe.